ఈరోజు ఫ్రెండ్స్ ఆఫ్రికన్ అమ్మాయి జొన్న రొట్టె చేస్తుంది. చూడండి ఎలా చేస్తుందో. అలా బాగా కలుపుకుంటావా అయితే. ఇది మాత్రం మన ఫుడ్డేనండి. చెప్తే చెప్తే అది చేసేస్తారన్నమాట వీళ్ళు. చూడండి ఫ్రెండ్స్ ఎంత సులువుగా చపాతీ వేసేసినట్టు వేస్తుంది, చక్కగా వేస్తుంది తను. తను అన్నీ బాగా నేర్చుకుందండి, అన్ని పనులు చేస్తుంది. పకోడీ వేస్తుంది, బిర్యానీ వేస్తుంది, పెసరట్టు వేస్తుంది, egg omelette, dosa, egg dosa కూడా వేస్తుంది. ఇంకేంటిది నువ్వులు స్వీట్ ఇంకోటి కూడా చేస్తావు కదా మెష్, అదేంటిది స్వీట్ పేరు నువ్వు చెప్పు. నువ్వులుండా ఏమంటావు నువ్వు?
నువ్వులు
నువ్వులుండని ఏమంటావు నువ్వు?
ఆంగ్ల
బాంగ్లా కాదు, నువ్వు తెలుగులో చెప్తావు కదా ఇది.
తెలుగు నువ్వులు
ఇవి పాలే, ఇవి కే కొమ్మ పాలే.
నువ్వులు లడ్డు పెపే నువ్వులు లడ్డు పెపే.
మీ ఆస్కింగ్ కమ్సా.
సరేనా జొన్న roti. Je laisse ça.
Ici comment yo quel quel comment arrange quel quel mente como quantity take you see.
You see,
Mm. రొట్టె జొన్న రొట్టె.
first show water
Mm.
petit sel,
Mm.
one spoon poudre poudre.
Mm. పచ్చ జొన్న రొట్టెలు అన్నమాట ఇవి. రెండు మూడు చేసి పెట్టమంటే చేసి పెడుతుంది అనమాట. తనకి జొన్న రొట్టె కూడా చేయడం వచ్చు రమేష్కి. చూసారు కదా ఫ్రెండ్స్, తను ఎంత చాలా బాగా చేసిందో జొన్న రొట్టెలు.
നേരം
ఈజీగా చేసేసింది జొన్న రొట్టెలు తనైతే. ఒకసారి చూపించా నేను, కథం తను చేసేసింది. ఈ రొట్టెలు బాగున్నాయి కదా ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మెర్సీ.